అవ్వ ఊరందరూ అలుకుడు చేసుకున్రి, ఇంకా నేను మడ్లలో గడ్డి కూడా ఎదురలే. నేను నా పెళ్ళాం పోయి గడ్డి ఎదిరి ఇక పొలం దున్నిపించి అలుకుడు చేయాలి. లేట్ అయిపోయి ఇప్పటికే. హలో చెప్పరా, ఏంది గడ్డి ఎదురు అన్న? ఐదు వందలు కూలిస్తావా? అరే నీకే ఆరు వందలు ఇస్తా, నువ్వే రారా. నాదే గడ్డి ఎదురలేదు, వాళ్ళు కూడా చేయలే ఇంకా. నేను నా పెళ్ళాం కలిసి గడ్డి ఎదురాలే, నేను రాను పెట్టేయరా.
వామ్మో, ఎండల గడ్డెదురుడా? ఆయన చచ్చిపోతాడు నా పని చేస్తే.
గడ్డి ఎదురాలే, దీన్ని తిండి అడిగి ఉండు మనాలే. ఏమే ఉన్నావే, బయటకు రా. దీనికి వినబడతలేదా ఏంది? ఏ బయటకు రా.
అవ్వా, ఏంది అత్తన కదా, ఎందుకు కొడతావు అట్లా?
ఏమైంది బొంత కప్పుకున్నావు, గట్ల మాట్లాడుతున్నావు ఏంది?
ఏం చెప్పాలి, అప్పటి నుంచి మస్తు సెలసెలు పెడుతుంది, శాతనైతలేదు.
శాతనైతే లేదా? అయ్యో బావి కాడ పని ఉండే కదనే,
లేచి నిలబడదామంటేనే పానం ఓపుతలేదు. ఇక బావికాడ పని నాతో నేడవుతుంది.
పూర్తిగా గిట్ల అయినవేంది? అయితే వా దవాఖాన కన్నా పోదాం, సుదిపిస్తా.
ఏ దావఖానలకి ఎందుకే, కడుపులో ఏం ఆసర లేదు. ఏమన్నా నోటికి రుచి వచ్చేటట్టు ఏమన్నా తీసుకురా, తింటే మాలేస్తా నేనే.
నాకు చిన్న ఆపద పని ఉంది, మళ్ళీ వచ్చి గడ్డి ఎదురాలే, మళ్ళీ నాకు లేట్ అవుతుంది. ఇగో నువ్వే పోయి దుకాణంలో పోయి గుడ్లు తెచ్చుకొని ఆమ్లెట్ వేసుకొని తిను.
సరే తి. నీ నలుముఖంలో చెప్పు, నేను ఎవడేమన్నాడు? నీ చేత జట్టలు పుట్టా, మన్ను పుట్టా, నీ గడ్డకు పెట్టా, నన్ను కొట్టి పాడు చేసినావు, దరిద్ర పాడుకో.
ఇప్పటిదాకా నోట్లకెళ్ళి మారనేళ్ళే, ఇప్పుడేంత కుక్క మరిగినట్టు మరుగుతున్నావు? నీ చలి ఎటు పోయింది, జ్వరం ఎటు పోయిందే? గిట్లు నావు, నీ కథలు నాకు తెలియదు అనుకుంటున్నావే. నడు బాయికడవా, గడ్డి ఎదురాలే.
నాకు సాధన అయితే లేదు.
మళ్ళీ అదే మాట కట్టేటవా? ఎట్లా అనిపిస్తుంది? వెనకకు ముంగట చూసుకుంటే తాళం వేస్తున్నావు, తొందరగా వేస్తలేదే. పని అంటే శాత కాదు.
ఈ తాళమే పడతలేదు.
గిట్లున్నావు ఇలా ఎండల కొవ్వు కరగాలేదా? ఏమైందే?
చక్కెర వచ్చినట్టు అవుతుంది.
అయ్యో ఏమైందే? ఏమైందే? లేవు. అయ్యా ఏమైందే? లేవు లేవు. అయ్యో ఏమైందే? లేవే లేవు లేవే లేవు. ఏమైందే?
అప్పుడే చెప్పిన కదనే, నాకు శాతం అయితే లేదు, కళ్ళు తిరుగుతున్నాయని.
అయ్యో నేనే అర్థం చేసుకోలేదే. లేవు దవాఖాన పోదాంపా.
దవాఖానలకు అద్దె రేపు నేను వండుకుంటే చాలు.
సరే పా ఇంట్లోకి పా. అవును కానీ ట్రాయ్,
ఏందే?
నీకు నోటికి ఏది రుచి అనిపిస్తే అది తెచ్చి తిను. పటు, నువ్వేం బాధపడకు, బాయికాడ పని అంతా నేను చేసుకుంటుంది, సరేనా?
సరే.
తెచ్చుకొని తిను మరి.
అమ్మయ్యా పోయిండు కదా నల్ల ముగ్గుపుడు. నేను చిన్నగా యాక్టింగ్ చేయగానే మొత్తం నమ్మిండు. మంచిగా అయింది. ఫోన్ ఎత్తారు ఇప్పుడు గిది ఎందుకు ఎత్తుంది? హలో చెప్పే. మంచిగా ఉన్నానే, నువ్వు మంచిగా ఉన్నావా?
దీనికి చక్కెర వచ్చిందట, కళ్ళు తిరిగి కింద పడ్డదట. దీని కథలు నాకు తెలియదా? ఇప్పుడు దీని బంగారం అంతా బయట పడుతుంది. దీన్ని కుక్కను కొట్టినట్టు కొడతా.
నీ మొగడు లెక్క నా మొగడు కాదే, నా మొగడు అట్టి వేస్ట్ కాడు. ఇప్పటిదాకా ఏమైంది అనుకున్నావు? బావి కాడికి పోయి పని చేద్దాం పాయ అంటే నాకు కళ్ళు తిరుగుతున్నట్టు యాక్టింగ్ చేసిండే. గంతే డ్రామా మొత్తం నమ్మిండు. అయ్యో గట్లయితుందాయే, ఇగో రెండు వందలు తీసుకో, ఏమన్నా కొనుకొచ్చుకొని తినే, నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పి పోయిండే పిచ్చోడు.
నా మొగడు అట్టి కామెడీ పీసే. ఇప్పుడు ఒక్కసారి కాదే, ఇప్పటికి మస్తు సార్లు చేసిన గిట్లనే. పని చెప్పంగానే నాకు ఏదో అయిందని డ్రామా చెప్తా, ఏదో వంక పెడుతుంటా, నమ్ముతాడు, ఇంట్లో కూసోమంటాడే. నా మొగడు అట్టి బుగ్గగాడు.
ఏందే నేను బుగ్గగాన్నా, నేను పిచ్చన్నా? కూర్చున్న పెట్టి సాధన కొద్దీ నేను నీ కళ్ళకు బుగ్గగా లెక్క కానొస్తున్నానే. కూర్చున్న పెట్టి సాధన కొద్దీ ఏందేమో క్రికెట్ ఆడినట్టు ఆడుతున్నావు, గడ్డి సక్కగా నువ్వు కోసలేదే, ఒళ్ళొంగతలేదు. కానీ
అబ్బా ఎండ మస్తు కొడుతుంది, అక్కడ నీడ కూర్చుంటా జరసేపు.
నీడ కూర్చుంటే ఈడ పని ఎవడి చేయనే చెయ్యి.
అబ్బా మస్తు ఎండ కొడుతుంది.
ఎండ కొడుతుందని మాట్లాడతామేంది? పట్నంలో పుట్టినట్టు ఎండ అయితేంది వాన అయితేంది, కష్టం చేసుకుంటే బతుకుతాం. కానీ నీకు ఎట్లా పని వస్తుందే? వంగి వంగు, కొట్టు కొట్టు కొట్టు, నడు ఒక దగ్గర కొట్టు. ఎంత కొట్టే
చేస్తున్నా కదా.
లేదే ఏ కొట్టు, ఇది కొట్టు కొట్టు కొట్టు, నడు. కానీ అది కొట్టు, అటు కొట్టు, అది కొట్టు, ఇటాను గడ్డి ఇటాను, మంచి కొట్టు, ఎంత కొట్టు కొట్టు. నువ్వు ఎండల పడంగా లేవంగా చేయించాలి, అట్లా అయితేనే నీకు ధైర్యకు వస్తావు. ఏ గడియలు పుట్టినవే నువ్వు, పని అంటే చేత కాదు.
అవు నీళ్ళేడున్నాయి, నాకు బాగా దూపైతుంది.
ఒక్క కుప్ప కొట్టలే అప్పుడే దూపైతున్నా. అదే నీ ఏమన్నాడు అరువు కాడ తాగిరాబా.
గీ తిరిగి పని చేయమంటే నాతో నేడవుతుంది. ఎండలో చేసి చేసి ఆయనతో నా పానం పోయేటట్టుందవ్వా, నాతోని కాదు. ఈ నచ్చేలోపు ముల్లెముడ చదువుకొని మా అమ్మగారింటికి పోవాలి నేను.
ఇంకా అర్ధ గంట అవుతుంది, ఇది నీళ్ళకి పోయి ఇంకా రాలేదు. ఇది ఉన్నదా పని తప్పించుకుందాం అన్నట్టు వీకిందా? ఎటు పోయినవే ఎంతసేపే ఉన్నావే? పోయి నీళ్ళ కానొచ్చి ఎటు పోయింది? ఇళ్ళకిన పడ్డది అయింది అవసరా, ఇళ్ళకిన పడ్డది అయింది, ఇళ్ళ కూడా లేదు. ఇది ఎటు పోయి కాలం పడ్డది? ఎటు పోయింది ఇది? ఎటు పోయినవే? ఉన్నావే? ఇది ఎటు పోయింది? ఇది పని చేతగాక ఇంటికి గిన్నె పోయింది అయింది పని దొంగది.
అరే దబ దబ కానిరా, కళ్ళు చెప్పినా పోయి కళ్ళు తాగుదాం.
కళ్ళు చెప్పినావా? ఏ ఎంతనే?
ఎంత కావాలరా? రెండు లీటర్లు చెప్పినా.
ఈ అమ్మ సాలు తీయే, మంచి పని చేసినావు.
అరే సన్నీ, అడిగిన చెవులో ఏడుచుకుంటూ వస్తురు, మన అక్క లెక్కనే కనబడుతుందేమ్రా?
ఓ నాయనా, అక్క లెక్క కాదే, అక్కనేనే.
అరే ఎందుకు ఏడుచుకుంటూ వస్తుందిరా? అక్క బావ గిట్ల ఏమన్నా కీసులాడుకురా అయ్యిందిరా?
గంతే ఉన్నట్టుంది.
ఏమైంది బిడ్డ, ఎందుకు ఏడుస్తున్నావురా?
ఏమైందక్క?
ఎందుకు ఎడుతున్నావంటే ఏం చెప్పాలి నాయన, మీ అల్లుడు బొట్టు బొట్టు కొడతాడు రోజు.
ఎందుకు కొడతారా? ఏం తప్పు చేసినావని కొడతాడు నిన్ను?
నేనేమనలేదు నాయన, రోజు గిట్లనే తాగత్తున్నావు, పని చేసుకోవద్దా, సంసారం ఎట్లా కడుతుంది అని అడిగిన గాయంత దానికే మస్తు కొట్టిండురా.
అరే మన ఇంటికి వచ్చినప్పుడు తాగుమనంగా తాగుమనంగా తాగాడు కదరా, గంతగానం తాగి వచ్చి కొడుతుండా?
అదంతా పెద్ద నాటకమే నాయన. మన ఇంటికి వచ్చినప్పుడు మీ ముంగట మంచిగా ఉండాలని తాగలేడు, కానీ ఈడ బాగా తాగుతాడు మా ఇంటికాడ.
అవును నాయనా, అక్క చెప్పింది వాస్తవమేనే. బావ నాలుగైదు సార్లు వైన్స్ మూడు కనవడంగా నేను చూసిండే, బాగా తాగుడు మోపోయినా బావా.
అవునారా, గిట్లు నాది ఆయన తర్వాయి. చెప్తా చెప్తా ఆయన సంగతి చెప్తా.
ఇంటికాడ ఎవరు లేరు, ఎవరో తాళం పెట్టిరు.
నాయన నేను కొద్ది రోజుల దాకా మా అత్తగారింటికి పోనే, మన ఇంటికాడనే ఉంటా.
నాయనా బావ ఫోన్ చేస్తుండే.
లేవట్రా, ఏందో మాట్లాడదాం.
హలో
ఎడ్రా
బాయ్కడా? ఏమ్మా కట్ చేస్తున్నా ఉండే, ఏడురా అన్నాడు. బాయ్కడా అన్న గంతే కట్ చేసిండు.
అయితే రాంతి, ఈయనే గట్టిగా మాట్లాడదాం.
నాయన ఎప్పుడైనా వచ్చి ఏమంటాడు తెలుసా? నీ బిడ్డ ఇంటికాడ పని చేస్తలేదు అందుకే కొట్టినా అంటాడే. కానీ మీరు అవన్నీ నమ్మకుర్రే, నేను ఆయన గురించి చెప్పినా నా గురించి చెప్తాడు మీకు.
ఊకో అక్క, నువ్వు ఏడవకు, నువ్వేందో మాకు తెలియదా? బావరా అంతి బాబాని మంచిగా చెప్తాం కానీ.
ఊకో బిడ్డ ఊకో, నువ్వెందుకు ఏడుస్తున్నావురా? అడుగుతాం తీ మేం.
నాయనా బావ వచ్చిండే.
వచ్చిండా? అన్నే మాట్లాడదాం. దరి బిడ్డ రే.
అయ్యో.
ఆగు నువ్వు, ఆగు నువ్వు, ఏం నా ముందటే కొట్టి నీకు వస్తున్నావు?
ఏ నువ్వు ఇటు నడు. కాదు మా ఒకటకపోతే ఏంది మరి? బావి కాడికి పోయినా గడి కుప్పలు కొడదామని జెర్సేపు వచ్చాము, దూపైతే నీళ్ళు దాకా వస్తాను పోయింది, ఎగ్గొట్టు వచ్చింది. ఇంటికి వచ్చిన ఎటు పోయిందని బావులని తిరిగి ఇంటికి వస్తే పక్క పంటలు చెప్పారు, నీ పెన్నా బ్యాగ్ చదువుకొని అవగానే ఇంటికి పోయిందని. గిజ్ఞాను అది పని కొట్టకమాట. ఇంకా
కాదు, ఇది కాదు ముచ్చట. రోజు తాగొచ్చి నా బిడ్డను ఎందుకు కొడుతున్నావు చెప్పు?
నేను రోజు తాగొచ్చి నీ బిడ్డను కొడుతున్నా, ఎవరు చెప్పిన వాళ్ళు?
నా బిడ్డనే చెప్పింది.
ఏమి బద్మాసి, నేను రోజు తాగొచ్చి నిన్ను కొడుతున్నాను. మామ నేను మందు బంద్ చేసి సంవత్సరం అవుతుంది.
మరి నా బిడ్డ ఏమో గట్లా చెప్పే. అవురా?
నీకు అప్పుడు చెప్పలేదు నాయన, నా ముంగట ఓ రకంగా ఉంటాడు, మీ ముంగట ఓ రకంగా ఉంటుండని. తా ఏం మాట్లాడుతాడో కూడా ఆయనకు సోయి ఉండదు. మీరు నా మాట నమ్ముతారా, ఆయన మాట నమ్ముతారే?
ఎవరు నీకు ఎట్లా అనిపిస్తుంది?
ఆగు,
బా బా
నేను
ఆగు.
ఆగు
నేను తాగొచ్చి కొడుతున్నా, తాగొచ్చి కొడుతున్నాను నేను.
ఆగు ఆగు.
అట్లా కాదు మామ, దీనికి ఒళ్ళొంగక పని చేతకాక తప్పించుకొని మీ ఇంటికి వచ్చింది, నా మీద బదనం పెడతాది తాగొచ్చి కొడుతున్నాని. గిట్లున్నది నీ సంగతి. అది కాదు మామ, దీనికి ఒళ్ళు వంగక పని చేతకాక ఇంటికి తప్పించుకొచ్చింది. ఏ నడు మన ఇంటికి పోదాం నడు, మస్తు పని పా నడు.
రాను నాయన, ఆయన ఇప్పుడు అట్లనే అంటాడే, మళ్ళీ ఇంటికి పోయినాక కొడతాడు.
ఏయ్
నేను పోను.
అల్లుడు నువ్వు ఆగు, ఒక వారం పది రోజులు ఉండొస్తుంది, నేను తోలిస్తుంది.
ఏంది వారం పది రోజులు ఉంటుందా? అలా ఇంటికాడ బొచ్చాడు పని ఉంది, గడ్డి ఎదురాలి, అలుకుడు చేయాలి, నాటేయాలి, ఇది అంతే వాళ్ళు చేస్తారు. ఏ నడు పోదా నడు.
నాను.
నేను రాను, కూలీలను పెట్టి పని చేయించుకోపో, నువ్వు కొడతావు మళ్ళా.
అరే కొడతావు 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 అని బదనాం చేస్తున్నావు, ఎన్నిసార్లు కొట్టినా నేను? మామ అర్థం చేసుకో, ఇంటికాడ పనిని తోలి.
అల్లుడు నువ్వు అలుగుడైతే అయిపో, నాటేసే వరకు నేనే తోలిపోతా.
మంచిగా చెప్తే అర్థం కదా మామ నీకు? ఇప్పుడు తోలిస్తావా తోలియవా? ఇప్పుడు తోలియకపోతే దీన్నే ఉంచుకో, ఇక మళ్ళీ నా ఇంటి దగ్గర రావద్దు.
ఏంది అల్లుడు గట్ల మాట్లాడబడుతుంది?
మాట్లాడకపోతే ఏంది మామ మరి? నీ బిడ్డకు పని చేత కాదు పాడు చేత కాదు, తిని ఇంటికాడ అంటది. నేను ఒక్కని చేస్తే ఏం నుంచి వెళ్తుంది?
ఏంది అల్లుడు మరీ గంత అభిమానం చేస్తున్నావు నా బిడ్డను? ఆమె చేసే పని ఆమె చేస్తుంది, ఇంటికాడ ఉంటుంది.
అది చేసే పనులు అది చేస్తుందా? అది చేసే పనులు కూడా నేనే చేస్తున్నా ఇజ్జత్కి. దానికి ఇట్లా వెనకేసుకొచ్చి వెనకేసుకొచ్చి గిట్లా తయారు చేసిర్రు. ఎప్పుడు తింటది పంటది, ఎప్పుడు తింటది పంటది, గిటున్న పుల్ల గట్టు పెట్టది.
తిని ఇంటికాడ ఉంటుంది, తిని ఇంటికాడ ఉంటుంది అని అంటావు. అరకగట్టి నాలుగు ఇట్లా దున్నేది ఉంటే నా ఏంది?
ఆహా గిట్లున్నా అది, గిట్లు వెనకేసుకొస్తున్నావు. నేను పది రోజులు నీ ఇంటికాడ ఉంటా, సాతావా నన్ను?
నిన్ను సాధుడు పెద్ద కష్టమా భయం అనుకుంటున్నావా? వచ్చిండు సాత్తా
ఆహా ఇప్పుడు నేను తిని మీ ఇంటికాడ ఉంటే సాత్తాంటావు, ఏ లోటు లేకుండా సాదాలే.
సాత్తా. సరే.
నీ బిడ్డకు నాలుగు మంచి మాటలు చెప్పి తోలిస్తామేమో అనుకుంటే నా మీదకే మాట్లాడతావా? ఒకరిని ఇంటికాడ కూర్చుని పెట్టి సాతే ఎంత కష్టం నీకు తెలుసా మామ?
ఓ నీ అసంటోళ్ళని గింత మందిని చూసిన వారం రోజులు కాకపోతే నెల రోజులు ఉండు సాత్తాపా.
సరేదా చదువుదా, ఇక నేను కూడా మాసుస్తుందా. ఏ మంచిగోతే మంచిగోతు తినుకోతు.
ఏ వదుతున్నా కదా మళ్ళా.
ఏమైందిరా
నాయనా మీకు ముందే రెండు కటన్ల బీర్లు ఉద్ధరించిన, ఇప్పుడు ఉద్ధరించారు కుదరది అంటుండే, బీర్లు ఇస్తలేడే, నా మీదకి పంచాయతీకి వస్తుండే. ఇంకా
ఏమైంది మామ? స్ట్రాంగ్ బీర్ తెమ్మంటే లైట్ బీర్ తెస్తే ఒకసారికి అయిపోయా. ఇంకా సాత్తా పొడుస్తా అంటే మటన్ ముక్కలేదు, బీర్ సుక్కలేదు. తీసుకురాబా. అల్లుని చూసుకునే పద్ధతి ఇదేనా మామ? ఇంకా గింత మందిని చూసినా నేతులు కొడుతుంది.
అల్లుడు? పది రోజుల కోలే మమ్మల్ని పనికే పోనిస్తలేవు అయితివి. ఉన్న పైసలు పెట్టి తెస్తిమి, ఉద్దర రెండు కాటన్లు తెస్తిమి. ఇక ఉద్దరు ఇమ్మంటే ఎవరు ఇస్తలేరు. ఏడికెంచి తీసుకురావాలి అల్లుడు? మీ ఇంటికి మీరు వరి.
ఎన్ని రోజులు ఉంటారు మా ఇంటికాడ తినుకుంటా? పెట్టలేక మాకు యాష్టకు వస్తుంది. సపరేట్గా మీ ఇంటికి మీరు మీకురి.
ఏదో మాట వరుసకు పది రోజులు ఉంటారని అంటే పది రోజుల నుంచి మమ్మల్ని పనికి పోనిస్తలేవు. ఇక తాగుడికి ఎత్తున్నావు, తాగలేదాకా అంటివి కదా, ఇక తాగుతూనే ఉన్నావు. ఈ మటన్లు కావాలి, చికెన్లు కావాలి, తాగుడు కావాలి. ఇక ఏడికెంచి వస్తాయి పైసలు? పోరి మీ ఇంటికి మూరు.
ఏం మామా కోపం వస్తుందా? నేను తీటలేసిన మీ ఇంటికాడ. నువ్వు పది రోజులకే బీర్లు చికెన్లు చేస్తే నీకు గింత ఆశ వస్తే నీ బిడ్డ ఏదేమంటే అది తెస్తా, అయినా పని చేయదు, కూర్చుని తింటుంది. మరి నాకెంత కోపం రావాలి మామ? నాలుగు మాటలు చెప్పి పంపిస్తావేమంటే ఏ నేను పంపించే బిడ్డ నాలుగు రోజులు నువ్వు పది రోజులు ఉండంటివిగా, ఇప్పుడు నీకు పది రోజులకే ఆశ వస్తుంది, నాకెంత ఆశ రావాలి మరి? మామ నీకు ఎన్నోసార్లు చెప్పినా నీ బిడ్డ ఏం పని చేస్తలేదు, నా మీదకే మర్ర పడుతుంది చెప్పు మామ అని చెప్పినా, నువ్వు విన్నావా? నా మీదకే మర్ర పడ్డావు. ఒకళ్ళు పని చేసి ఒకళ్ళు పని చేయకపోతే ఎట్లుంటుంది మామ? నీకు తెలిసి రావాలని ఇట్లా చేసిన. ఇప్పటికైనా తెలిసి వచ్చిందా? నడువే నడు, అంత నీ వల్లే. ఇంటికాడ నుంచి వీకమన్రి, ఎంత విలువ తక్కువనే మనకు. నడు.
పెళ్లి కాక ముందంటే ఏ చేయకుండా నడుస్తుంది, కానీ పెళ్ళి అయినాక అత్తగారి ఇంటికాడ పని చేయకపోతే మనిషికి విలువనే ఉండదు. అల్లుడు చెప్పిన టీను మంచిగా పని చేసుకొని బతుకురు బిడ్డ.
ఇప్పుడైనా అర్థమైనా? అదే పని చెప్పంగానే నాకు డూపు అవుతుంది, ఆకలి అవుతుంది అని మళ్ళీ ఎగ్గొట్టి రావు కదా.
రాను.
సరే.
సరే పోరి, మంచిగా పోరి.